ప్రస్తుతం మనం విజయవాడలోని కమాండ్ కంట్రోల్ రూమ్ దగ్గర ఉన్నాం. ఈ కమాండ్ కంట్రోల్ రూమ్లో మరి కాసేపట్లో ఏదైతే విజయవాడ సిపి అదేవిధంగా కృష్ణా జిల్లా ఎస్పీ నిన్న పట్టుకున్నటువంటి మావోయిస్టులను మీడియా ముందు ప్రవేశపెట్టి అసలు ఏ ఏ ప్రాంతాల్లో ఎంతమంది మావోయిస్టులు పట్టుకున్నారు, వాళ్ళని ఏ విధంగా పట్టుకున్నారు, ముఖ్యంగా వారికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా తెలియజేసేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు ప్రస్తుతం మనం ఏదైతే మావోయిస్టులను ఇటు కృష్ణా జిల్లా ఎస్పీ అదేవిధంగా విజయవాడ సిపి మీడియా ముందు ప్రవేశపెట్టేందుకు ఇక్కడ తీసుకువచ్చారు. ఇక్కడ వాళ్ళు ఆ వాహనాల్లోనే ఉంచారు. ఆ వాహనాల పక్కనే మనం కూడా ఉన్నాం. మొత్తంగా మావోయిస్టులందరినీ కూడా మనం చూడొచ్చు. దగ్గర దగ్గర ముప్పై నుంచి నలభై మంది వరకు కూడా మావోయిస్టులు ఉంటారనేది సమాచారం అయితే మనకైతే ఉంది. నిన్న కృష్ణా జిల్లా పెనమలూరులోని ఒక ఏదైతే షెల్టర్ జోన్ ఉందో ఆ షెల్టర్ జోన్లో ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులని ఇటు కృష్ణా జిల్లా ఎస్పీ అదేవిధంగా భద్రతా బలగాలంతా కూడా కలిసి పట్టుకోవడం జరిగింది. దాంతోపాటు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా కొంతమంది ఈ దీనికి సంబంధించినటువంటి మావోయిస్టులను కూడా అదుపులోకి తీసుకున్నారు. మొత్తంగా వారందరినీ కూడా ఇక్కడికే తరలించారు. ఎంతమంది మావోయిస్టులను పట్టుకున్నారు, వాళ్ళని ఏ విధంగా పట్టుకున్నారు, దానికి సంబంధించి నిన్నంతా కూడా యాక్షన్ ప్లాన్ ఏ విధంగా జరిగిందనేది కూడా మరి కాసేపట్లో మీడియాకి ఏదైతే విజయవాడ సిపి అదేవిధంగా కృష్ణా జిల్లా ఎస్పీ కలిసి వివరించేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే పెద్ద ఎత్తున కృష్ణా ఉమ్మడి కృష్ణా జిల్లాలోని పోలీస్ శాఖ ఉన్నతాధికారులంతా కూడా కమాండ్ కంట్రోల్ రూమ్కి వచ్చారు. ప్రస్తుతం మనం ఇక్కడే ఉన్నాం. ఇప్పటికీ మనకు అందుతున్నటువంటి సమాచారం మేరకు ముప్పై నుంచి నలభై మంది వరకు కూడా మావోయిస్టులను నిన్న అదుపులోకి తీసుకున్నారు. వాళ్ళని అదుపులోకి తీసుకోవడానికి పక్కా సమాచారంతో నిఘా వర్గాలను సమర్థవంతంగా ఉపయోగించుకొని పోలీసు బలగాలన్నీ కూడా నిన్న వాళ్ళని చుట్టుముట్టడం, వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకోవటం, వాళ్ళందరినీ కూడా రాత్రి పూర్తి స్థాయిలో విచారించిన తర్వాత ఇప్పుడు మీడియా ముందు ప్రవేశపెట్టబోతున్నారు. అసలు ఎవరెవరిని ఎక్కడ పట్టుకున్నారు, వీళ్ళు ఎంతకాలం విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఏం చేశారు, వాళ్ళందరికీ కూడా షెల్టర్ ఎవరు ఇప్పించారు, వాళ్ళు ఈ ప్రాంతాల్లో ఏం ఏ ఇంతకాలంగా ఏం చేస్తున్నారనే దాని మీద కూడా ఇప్పుడు అధికార యంత్రాంగం అంతా కూడా పూర్తి స్థాయిలో దృష్టి పెట్టింది. నిన్న వాళ్ళని అదుపులోకి తీసుకున్నప్పటి నుంచి కూడా పూర్తి స్థాయిలో వాళ్ళని ఇక్కడికి రావడానికి ఎవరు సహకరించారు, వాళ్ళు అక్కడ ఏ విధంగా షెల్టర్ ఏర్పాటు చేసుకున్నారు, ఇంతకాలం వాళ్ళు ఇక్కడ ఏం చేశారనే దాని మీద కూడా ఇప్పుడు పోలీసులు ఫోకస్ పెట్టి దానికి సంబంధించినటువంటి వివరాలు సేకరించారు. మొత్తంగా మావోయిస్టులు ఎప్పుడూ ప్రశాంతంగా ఉన్నటువంటి విజయవాడలో ఒక్కసారిగా ఇంతమంది మావోయిస్టులు దొరకటంపై ఇప్పుడు విజయవాడలోని ప్రజలు కూడా ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ నిన్న పోలీసులు అదుపులోకి తీసుకున్నటువంటి మావోయిస్టులందరినీ కూడా మరి కాసేపట్లో విజయవాడ సిపి అదేవిధంగా కృష్ణా జిల్లా ఎస్పీ మీడియా ముందు వాళ్ళందరినీ కూడా ఏ విధంగా పట్టుకున్నారు ఏంటనేది కూడా తెలియజేసేటువంటి పరిస్థితి ఉంది.